హలో ఎవరివన్, dondakaya ullikaram ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే మాత్రం వీడియో చూసి తప్పకుండా రెసిపీ ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుందండి. రెగ్యులర్గా ఇంట్లో చేసుకునే దొండకాయ ఫ్రై కర్రీస్ లాంటివి కాకుండా ఇలా దొండకాయతో ullikaram ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుని కడాయిలో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఈ కర్రీకి ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుందండి. తర్వాత రౌండ్స్గా కట్ చేసుకున్న దొండకాయలు యాడ్ చేసుకుని, నేను ఇక్కడ 500 గ్రామ్స్ వరకు దొండకాయలు తీసుకున్నానండి. ఇలా రౌండ్స్గా కట్ చేసుకున్న పర్వాలేదు, మీకు నచ్చినట్లయితే స్లైసెస్లో కూడా కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్, పసుపు వేసుకొని మంటని మీడియం టు లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని మధ్య మధ్యలో కలుపుతూ నెమ్మదిగా ఫ్రై అవనివ్వండి. ఇప్పుడు ullikaram కోసం ఒక మిక్సీ జార్లో కొద్దిగా జీలకర్ర, ధనియాలు, గసగసాలు, ఎండు కొబ్బరి, అలానే కొద్దిగా చింతపండు వేసుకొని పౌడర్లా గ్రైండ్ చేసుకోండి. తర్వాత ఇందులో మీడియం సైజ్ 2 ఆనియన్స్, అలానే ఒక మీడియం సైజ్ వెల్లుల్లి, కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్, సాల్ట్ కూడా వేసుకొని మరీ మెత్తగా కాకుండా కోర్సుగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మూత తీసి చూసినట్లయితే దొండకాయలు అనేవి 70 to 80% వరకు ఫ్రై అవ్వాలండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకున్న ullikaram కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ ఆనియన్ పేస్ట్ అనేది ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. కాస్త ఓపిక్గా ఫ్రై చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా అడుగున కాస్త లైట్ గోల్డెన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకున్నట్లయితే రెడీ అయిపోయినట్లే అండి. ఇక్కడ కర్రీ టేస్ట్ అంతా ఆనియన్ పేస్ట్ ఫ్రై అవడంలోనే ఉంటుందండి. కాబట్టి చూసుకొని కాస్త ఓపిక్గా ఫ్రై చేసుకోండి. మీరు వేరొక ప్రాసెస్లో కూడా ఫ్రై చేసుకోవచ్చండి. దొండకాయలు మనం 70 to 80% fry చేసుకున్నాం కదండి, వాటిని సెపరేట్గా తీసేసి అప్పుడు ఆనియన్ పేస్ట్ ఫ్రై చేసుకుని ఆనియన్ ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న దొండకాయలు యాడ్ చేసుకున్న సరిపోతుందండి. కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. రెగ్యులర్గా చేసుకునే కర్రీస్లా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసి పెడితే ఇంట్లో కూడా ఇష్టంగా తింటారు కదండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.